ఎర్రచందనం సాగులో స్వల్ప పెట్టుబడి, మీ సమీప భవిష్యత్తులో అధిక రాబడి. మా A K R infra developers private limited వారి నైనికా ఫార్మ్ ల్యాండ్స్ మీకోసం అత్యంత విలువైన కలపగా ప్రసిద్ధి పొందిన ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రాలను రూపొందించి మంచి లొకేషన్స్ లో మరియు అద్భుతమైన డెవలప్మెంట్స్ తో అత్యంత తక్కువ ధరలో మీకు అందిస్తుంది. ఇప్పటి వరకు మేము మా కస్టమర్లకు అందించిన ప్రాజెక్టులు అన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలలోని అన్ని నేషనల్ మరియు స్టేట్ హైవేలకు అతి దగ్గరలో ఉన్నవి. గత ఏడు సంవత్సరాలుగా మా కంపెనీ పదిహేనుకు పైగా ప్రాజెక్టులు పూర్తి చేసి ఎంతో మంది కస్టమర్లకు సేవలను అందిస్తుంది. మా ప్రస్తుత project Nainika farmlands phase four Prakasam జిల్లాలోని విజయవాడ, కడప, బెంగళూరు స్టేట్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్లు మరియు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. మా వెంచర్లో ఒక గజం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మరియు ప్రతి ప్లాట్ నందు ఒక్కో సెంటుకి నాలుగు మొక్కల చొప్పున ఇరవై ఐదు సెంట్లకు వంద ఎర్ర చందన మొక్కలను నాటి మా కస్టమర్లకు మొక్కలతో సహా ప్లాట్ ను రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వబడును. అంతేకాకుండా ఈ మొక్కలను పదిహేను సంవత్సరాల పాటు మా కంపెనీ పర్యవేక్షణలో పెంచి పోషించి కటింగ్ చేయగా వచ్చే ఆదాయంలో యాభై శాతం వాటాను ఇవ్వబడును. అందుకు తగ్గ ఎంఓయు లేదా అగ్రిమెంట్ ను రిజిస్టర్ చేసి ఇవ్వబడును. మా కంపెనీ ప్రత్యేకతలు: గ్రాండ్ welcome arch, venture చుట్టూ ఆరు అడుగుల డైమండ్ ఫెన్సింగ్, ముప్పై అడుగుల మెయిన్ రోడ్డు మరియు ఇరవై అడుగుల సైడ్ రోడ్లు, ప్రతి మొక్కకు నీరు అందేలా drip irrigation system, twenty four into seven C C కెమెరాలతో monitoring, guest house, park, swimming pool మరియు children's play area. Clear title మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించి పాస్బుక్ ఇప్పించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి A K R infra developers private limited. మా చిరునామా two dash four dash six thirty six first floor, Nagole Union Bank ప్రక్కన, హైదరాబాద్ ఫైవ్ లాక్స్ థర్టీ ఫైవ్. ఇది కేవలం ఫామ్ ల్యాండ్ మాత్రమే కాదండి, మీరు మాపై పెట్టుకునే నమ్మకం మరియు మాకిచ్చే బాధ్యత. మేము వాటిని పూర్తిగా నిర్వర్తించి మీకు మీ పిల్లలకిచ్చే ఆర్థిక భరోసా.